హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా ఏపీలో వచ్చిన floods వల్ల Vijayawada ఎంత ఎఫెక్ట్ అయిందో మనందరం చూసాం. బట్ Vijayawada కంప్లీట్గా మునిగిపోకుండా ఉండడానికి వన్ ఆఫ్ the biggest సపోర్ట్గా నిలిచింది Vijayawadaకు ఉన్నటువంటి రిటెన్షన్ వాల్. రిటెన్షన్ వాల్ అంటే ఏంటి? Vijayawadaలో ఉన్న కృష్ణా రివర్ ఏదైతే ఉందో ఆ రివర్ తాలూకా ఫ్లో వల్ల సిటీకి ఎటువంటి ఎఫెక్ట్ కలగకుండా ఉండడం కోసం నిర్మించిన ఒక ప్రహారీ గోడనే మనం రిటెన్షన్ వాల్ అంటాం. ఈ రిటెన్షన్ వాల్ సౌత్ ఇండియాలోనే one of the longest retention wall. ఈ వాల్ దాదాపు 3.44 కిలోమీటర్ డిస్టెన్స్తో కన్స్ట్రక్ట్ చేశారు. ఈ వాల్ యొక్క water flow withstand capacity 12 lakh cusec. But unfortunately 20 ఇయర్స్గా ఎప్పుడూ లేని విధంగా ఈ floods వల్ల ఈ వాల్ ఎక్స్పీరియన్స్ చేసిన water flow 11.5 lakh cusec. Just imagine, ఈ వాల్ లేకపోయి ఉంటే Vijayawada పరిస్థితి ఏంటి? ఇటువంటి డిజాస్టర్ సిచ్యువేషన్లో కొంతమంది నాయకులు బయటకు వచ్చి ఈ వాల్ యొక్క కన్స్ట్రక్షన్కి సంబంధించి కొన్ని క్రెడిట్ టేకింగ్ స్టేట్మెంట్స్ చేయడం మనందరం విన్నాం. అయితే ఈ వాల్ యొక్క కన్స్ట్రక్షన్కి సంబంధించి హిస్టరీ మనం తెలుసుకుంటే Vijayawadaకి రిటెన్షన్ వాల్ కట్టాలి అనే ప్రపోజల్ 2009లో స్టార్ట్ అయింది. ఈ ప్రపోజల్ని ముందుకు తీసుకువెళ్తూ 2013లో అప్పటి ముఖ్యమంత్రి kiran kumar reddy గారు Vijayawadaకి రిటెన్షన్ వాల్ కట్టాలి అని ఒక జీవోని పాస్ చేయడం జరిగింది. దాని 2014లో గవర్నమెంట్ ఫామ్ చేసిన cbn గారు ఈ రిటెన్షన్ వాల్ ఏదైతే ఉందో దీన్ని బిల్డ్ చేయడం ద్వారా 80,000 to 1 lakh Krishnalanka రెసిడెంట్స్కి మేలు జరుగుతుందని చెప్తూ ఈ వాల్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ యొక్క ఎస్టిమేషన్ 400 క్రోర్స్గా కన్ఫర్మ్ చేశారు. అదేవిధంగా ఆయన రెజ్యూమ్లోనే ఈ కన్స్ట్రక్షన్కి సంబంధించిన కంప్లీట్ డిపిఆర్ని రెడీ చేసి దీని యొక్క కన్స్ట్రక్షన్ని 3 ఫేసెస్లో కంప్లీట్ చేయాలి అని చెప్పి ఆయన కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత 2017కి దీంట్లో ఉన్న ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేశారు. 2018లో దీనికి సంబంధించిన సెకండ్ ఫేజ్ కంప్లీట్ చేశారు. 2019లో థర్డ్ ఫేజ్కి సంబంధించిన పనులు స్టార్ట్ చేయగా ఆ 2019 ఎలక్షన్స్లో అన్ఫార్చునేట్లీ cbn గారు ఓడిపోవడం జరిగింది. ఆ టైంకి దాదాపు 60 to 75% works ఏదైతే ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. దాని తర్వాత 2019 ఎలక్షన్స్లో ys Jaganmohan Reddy గారు పవర్లోకి రాగానే ఆ థర్డ్ ఫేజ్లో మిగిలిన పనులు ఏదైతే ఉన్నాయో వాటిని కంప్లీట్గా కంప్లీట్ చేసి ఆయన హయాంలో ఈ రిటైనింగ్ వాల్ని ఇనాగరేషన్ చేయడం జరిగింది. సో 2009లో తీసుకున్న ప్రపోజల్ని ఎంతమంది చీఫ్ మినిస్టర్ సపోర్ట్ చేస్తూ దానికి సంబంధించి వీళ్ళ యొక్క కలెక్టివ్ ఎఫర్ట్ వల్ల ఈరోజు retaining wall ఏదైతే ఉందో దాని యొక్క కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా అదే వాల్ ఈరోజు Vijayawada మునిగిపోకుండా ఉండడానికి వన్ ఆఫ్ the biggest పిల్లర్గా నిలిచింది. అది న్యాచురల్ డిజాస్టర్ అయినా, మ్యాన్మేడ్ డిజాస్టర్ అయినా, ప్రీవియస్ గవర్నమెంట్స్లో తీసుకొచ్చిన విజనరీ ఐడియాస్ని మనం ముందుకు తీసుకెళ్తే ఫ్యూచర్లో ప్రజలకి అది ఎలా హెల్ప్ అవుద్ది అని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ Vijayawada యొక్క రిటెన్షన్ వాల్ ఏదైతే ఉందో ఇది ఒక చక్కటి ఎగ్జాంపుల్.